పాపం మా ఆయన్ని చూస్తే జాలేస్తా ఉంది. మీరైతే భయపడగాకండి నా అవతారం చూసేసి. పొద్దున్నే మళ్ళీ ఆ మూమెంట్ ఆడ మిస్ అయిపోద్దని చెప్పేసి అలా క్యాప్చర్ చేశాను. అసలు ఈ చేపల కూర తెచ్చిన తంటాలు అన్నీ ఇన్ని కావు, నాకైతే నవ్వొస్తా ఉన్నింది మా ఆయన్ని చూస్తూ ఉంటే. అసలు విషయం ఏంది అంటే పొద్దున్నే ఆ రోజు చేపలు తీసుకురమ్మని అయితే చెప్పాను అనమాట. ఇంకప్పటికే చేపలు వాళ్ళు దించను కూడా దించలేదంట. సో మేము రెగ్యులర్గా తెచ్చుకునే చేపలు ఏంటంటే బొచ్చులు అంటారు కదా అవి. సో అవి లేవు, ఇంకా ఇవేదో జల్లంట. సో ఆ చేపలు అయితే తీసుకొచ్చారు. అవి బాగుంటాయన్నా తీసుకోబోండి అంటే తీసుకొచ్చారు. ఆ చేపలు తీసుకొచ్చిన కాడి నుంచి మా ఆయన మీద తిట్లు పురాణం స్టార్ట్ చేసినాను. అసలు ఇలాంటి చేపలు ఎందుకు తీసుకొచ్చినావు, వాళ్ళేదో అమ్మే వాళ్ళు ఏమన్నా బాగుంటాయి తీసుకోమని చెప్తే నువ్వు తీసుకుంటావా, ఇవి కొంచెం స్మెల్ వస్తా అండ్ అదొక రకంగా ఉన్నాయి, ఈ ఎట్ట క్లీన్ చేయాలి ఇప్పుడు అది అని చెప్పేసి తంటాలు పడి మొత్తానికి నేనే క్లీన్ చేస్తానని మా ఆయన ఒక 1 అవర్ కూర్చొని క్లీన్ చేసిన తర్వాత అప్పుడు బాగున్నాయి. ఇంక ఈ చేపలు ఏం బాగుంటాయి అని చెప్పేసి ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేకుండా ఈ కూర అయితే చేసినాను. ఫైనల్గా టేస్ట్ చూస్తే నిజంగా ఎంత బాగుందో. ప్రతిసారి ఇదే చేపలు తెచ్చుకుందామని ఫిక్స్ అయిపోయినాము. అండ్ పిల్లకాయలకైతే బెస్ట్ అనమాట, ముళ్ళే ఉండవు దీంట్లో.